Hello friends, welcome to Padma Nadiminti Talesకి. అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ కూడాను హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అయితే మీరు అనుకోవచ్చు నిన్న అయింది కదా అని. అవునండి, ఒక రోజు లేటుగా. అంటే ఎందుకు అంటే కొంచెం లేట్ అయింది నాది, కొంచెం పనులు ఉండడం, బిజీగా ఉండడం వల్ల నిన్న ఏదో పాత వీడియో అప్లోడ్ చేశాను, కొంచెం బిజీగా ఉన్నాను. అందుకని ఇవాళ కొంచెం ఒక్కడే కదా, ఒక్కరోజే కదా, అందుకే అందరి ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నా సబ్స్క్రైబర్స్కి, నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అయితే అందరూ ఎలా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకున్నారు ఏమిటి చెప్పండి, మీరందరూ కామెంట్స్లో పెట్టండి. అయితే నా ఫ్రెండ్షిప్ డే మీరు అడుగుతారు, ఎలా క్వశ్చన్ వస్తుంది కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే, నా ఫ్రెండ్షిప్ డే మేము వన్ డే లేట్గానే చేసుకుంటున్నాం మా ఫ్రెండ్స్ అందరివి. ఎందుకంటే రేపు మాకు ఒక కిట్టి పార్టీ ఉంది, అక్కడే ఫ్రెండ్షిప్ డే కూడా కలిపి చేసేసుకుందాం అని అనుకున్నాము, అందుకు అలా అక్కడ చేసేసుకుంటున్నాం అనమాట. ఆ వీడియో కూడా ఎల్లుండో మంగళవారం బుధవారం వస్తుంది అది. అయితే ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా, ఆ ఫ్రెండ్షిప్ డే గురించి చెప్పుకుందాం కొన్ని విషయాలు, మంచి మాటలు. అంటే ఫ్రెండ్ అంటే ఎవరు, అసలు ఎలా ఉండాలి, ఫ్రెండ్తో మనతో ఫ్రెండ్ ఎలా ఉండాలి, మనం ఫ్రెండ్తో ఎలా ఉండాలి, మనకేంటి, ఏ ఏ టైంలో ఫ్రెండ్ ఆదుకోవాలి, ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న పాయింట్లు డీటెయిల్గా చెప్పుకుందాం. చలో వీడియోలోకి welcome friends. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్షిప్ డే స్పెషల్ వీడియో. ఫ్రెండ్షిప్ అంటే స్నేహమే ప్రాణం, స్నేహమే జీవితం, అదనమాట అర్థం అసలు. ఇవాళ ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే గురించి ఒక మంచి స్నేహితుడిని మీరు ఎవరన్నా గుర్తు తెచ్చుకున్నారా? ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, 14,000 మంది, 15,000 మంది అవుతున్నారు. ఎవరైనా సరే ఫ్రెండ్షిప్ డే రోజుని మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా మంచి క్లోజెస్ట్ ఫ్రెండ్ గుర్తుకు తెచ్చుకున్నారా లేదా? మన జీవితాన్నే మార్చేస్తుందండి మైత్రీ బంధం, స్నేహబంధం మన జీవితాన్ని మొత్తం మారుస్తుంది. ఫ్రెండ్ లేనివాడు ఉన్నాడంటే వాడు చాలా దురదృష్టవంతుడనే చెప్తాను నా దృష్టిలో మటుకు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఎస్, మనకి మంచి ఫ్రెండ్ ఉండాలి జీవితంలోని. ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్స్ ఉండాలి. ఒక్క ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్స్ ఉండాలి. దాని గురించి అన్నమాట. ఎందుకు ఫ్రెండు అంటే మనం ఎన్నో ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాం, ఫ్రెండ్స్ తోటి సరదాగా ఎంజాయ్ చేస్తాం, సరదాగా మాట్లాడతాం, కొన్ని కష్టాలు చెప్పుకుంటాం, కొన్ని సుఖాలు చెప్పుకుంటాం, ఎన్నో చేస్తుంటాం కదా. అందుకు ఫ్రెండ్ కావాలి. అన్నీ అందరికీ చెప్పుకోం, కొన్ని కొన్ని ఫ్రెండ్సేగా చెప్పుకుంటాం, కొన్ని ఓన్లీ కజిన్స్కి చెప్పుకుంటాం, కొన్ని సొంత అన్నదమ్ములకి అప్పచెప్పులకి, అలాగ ఎవరికో దగ్గర క్లోజ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళకి చెప్పుకుంటాం.
ఫ్రెండ్స్ welcome అండి. ప్రతి ప్రతి సంవత్సరం ఫ్రెండ్షిప్ డే అని విషెస్ చెప్పుకోవడము, సెలబ్రేషన్స్ చేసుకుంటాం, అవునా కదా? కానీ ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అర్థం తెలుసుకోవాలంటే మన జీవితంలోని ఒక విలువగల నిజమైన ప్రాణ స్నేహితుడు ఉండి తీరాలి. ఇది జరుపుకునే వాళ్ళందరికీ ఆ ప్రాణ స్నేహితుడికి విలువ కూడా మనం తెలుసుకొని ఉండాలి. అయితే దాని ప్రాణ స్నేహితుల గురించి ఒక ఇద్దరు కథ చెప్తాను అనమాట. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ గురించి కథ చెప్తాను, తర్వాత మిగిలిన చాలామంది మాట్లాడుకుందాం. ముందైతే చిన్న కథ చెప్తాను అనమాట. అనగనగా ఒక ఊర్లోని రామ, హరీష్ అని ఇద్దరు ప్రాణ స్నేహితులు. చాలా అంటే ఎంత క్లోజ్ ఫ్రెండ్స్. రామ అన్నవాడు ఎప్పుడు గలగలా మాట్లాడతాడు. హరీష్ అన్నతను చాలా కామ్ గోయింగ్, ఎంత నెమ్మదిగా మాట్లాడి నెమ్మదిగా ఉంటూ ఉంటాడు అనమాట. అసలు ఎక్కువ మాట్లాడడం కానీ గట్టిగా అరవడం కానీ అవి ఆయనకి ఏమీ ఇష్టం ఉండవు. చాలా సైలెంట్గా కామ్గా వెళ్ళిపోయారు. గంభీరంగా కూడా ఉండేవాడు రామ అన్నతను. ఈ హరీష్ అన్నతను ఎప్పుడూ గలగలగల పారుతున్న సెలయేర్లాగా నవ్వుతూ నవ్విస్తూ గట్టిగా మాట్లాడుతూ ఉండేవాడు. హరీష్ ఏదైనా విజయం సాధించాడనుకోండి, రామ దగ్గరికి వచ్చి ఇది మన ఇద్దరిది, ఈ విజయం మన ఇద్దరిది, నీది ఒక్కరిదే కాదు. ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కానీ ఎందులోని వాళ్ళిద్దరికీ పొంతన కుదరదు. ఒక మాటలో కుదరదు, తిండిలో కుదరదు, ఎందులోని కుదరదు. కానీ వాళ్ళిద్దరూ బాగా ఫ్రెండ్స్. అంటే ఒకళ్ళంటే ఒకళ్ళ ప్రాణం ఉంది, కానీ ఒక్క పోలిక కూడా ఉండదు. క్వైట్ ఆపోజిట్ మెంటాలిటీలు కలిసి ఉంటారనమాట. కానీ ఇతను విజయం సాధించుకొచ్చాక ఇది ఇద్దరిది మన విజయం అని చెప్తూ ఉండేవాడు. హరీష్ అలా చెప్పినా కూడా రామ అన్న అతను అప్పుడు కూడా స్పందించేవాడు కాదు. ఆహా ఓ భావంగా ఆహా సరే అంటే ఆయన కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా తొణకడు బెడకడు, బ్యాలెన్స్డ్గా అలా కామ్గా ఉంటాడనమాట. ఒకరోజు రామాకేమో పెద్ద సమస్యలు వచ్చి పడ్డాయి కుటుంబంలోని. చాలా ఇబ్బందులు వచ్చాయి, ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, అనేక రకాల సమస్యలు వచ్చాయి అనమాట. ఇతని మీద పెద్ద భారం పడింది రామా మీద. అప్పుడు ఈ హరీష్ తను చదువు మానేసి రామాకి తోడుగా నిలబడి, అంటే రామ కూడా చదువు మానేసి ఆర్థిక ఇబ్బందులు రావడం వల్ల తను ఏదో వెతుక్కుంటూ ఉద్యోగమో లేదో పని చేసుకుంటూ ఉంటే హరీష్ కూడా తన చదువును వదిలేశాడు. రామాకి అండగా నిలబడాలి, నా ప్రాణ స్నేహితుడు, అతనితో నేను అండగా నిలబడాలి అనుకున్నాడు. ఇలా కష్టపడి సంపాదించి చూసి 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 ఒక 1 ఇయర్కేమో రామాకు ఉద్యోగం వచ్చింది. హరీష్ మటుకు ఉద్యోగం కూడా వెతుక్కోలేదు. ఎందుకంటే రామాకి ఎప్పుడు ఏ అవసరం ఉద్యోగంతో ఎక్కడికో వెళ్ళిపోతే ఎలాగా, నా ప్రాణ స్నేహితుని వదిలేసి వెళ్తానని హరీష్ మటుకు మామూలుగానే అలాగే అతని వెనకాతలే తిరుగుతూ అతనికి ఏవో సలహాలు ఇస్తూ సంప్రదింపులు చేస్తూ అతనితోటే ఉండేవాడు. ఈ రామ ఉద్యోగం చేస్తూ చేస్తుంటే ఒకరోజు ఇంకో కొత్త కంపెనీలోకి ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రామ చెప్తాడు, అక్కడ అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చున్నారు, నాకు ఈ జీవితం ప్రసాదించిన అతను నా స్నేహితుడు, నా జీవితాన్ని నిర్మించిన వాడు నా ప్రాణ స్నేహితుడు, హరీష్ అతను నేను ఇలా ఈరోజు నిలబడ్డాను, కానీ అతను మటుకు ఒక ఆటో డ్రైవర్గా సెటిల్ అయిపోయాడు. నాలా ఉద్యోగం సంపాదించుకోలేదు, ఏమీ లేదు. ఎందుకంటే నా కోసమే అతను అన్నీ త్యాగం చేశాడు, నాతోటే ఉండాలనుకున్నాడు. అసలు అతను డబ్బున్నవాడు, అసలు సమస్యలు లేనివాడు, కానీ నా కోసం అవన్నీ త్యజించి నా దగ్గరికి వచ్చి నాతోటే ఉంటున్నాడు ఈ హరీష్ అని చెప్పి అన్నాడు రామ. ఆ ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి అలాంటి మనుషుడు కూడా ఉంటారా అని. అతను ఆటో డ్రైవరే కావచ్చు, కానీ నా జీవితానికి అతనే డైరెక్టర్ అని చెప్తారు. దాంతో ఇంకా వీళ్ళకి షాక్ అవుతుందన్నమాట. దీంతో షాక్, ఇలాంటి ఫ్రెండ్షిప్ కూడా ఉంటుందా, ఇంత ఫ్రెండా నీకు, అబ్బా గ్రేట్, నువ్వు చాలా అదృష్టవంతుడు, అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, నిజంగా చాలా చాలా అదృష్టవంతుడని కంగ్రాట్స్ చెప్తారనమాట. అతనికి ఉద్యోగం ఇచ్చేస్తారు, ఇంకా మంచి పొజిషన్లో ఇతను ఉంటారు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలోనూ కూడాను ఇలాంటి హరీష్ లాంటి ఫ్రెండ్ ఒక్కళ్ళు ఉండాలండి, ప్రతి ఒక్కళ్ళకి అవసరం. చూసారా, తను అన్నీ త్యాగం చేసి ఆ ఫ్రెండ్ కోసం ఎంత చక్కగా ఉన్నాడని. ఎంతో అంతో డబ్బున్నవాడు, చదువు లేదు, ఉద్యోగం రాలేదు, ఆటో నడుపుకుంటూ ఉండిపోయాడు. ఫ్రెండ్ కోసం అన్నీ వదిలేసుకొని వచ్చాడు. తనకి ఇంక ఉద్యోగం రాలేదు, ఏమీ దొరకలేదు, సరే చదువు లేదు కదా, సరైన చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏమీ లేదు. దాంతో ఇతను ఏం చేస్తున్నాడు, ఆటో డ్రైవర్గా సెటిల్ అయిపోయాడు. కానీ ఏ రోజు బాధపడలేదు, నేను ఆటో డ్రైవర్ని అయిపోయాను, వాడు ఉద్యోగం చేస్తున్నాడని కూడా బాధపడలేదు. అప్పుడు కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ అలా కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. ఎక్కడికైనా రామా వెళ్ళాలంటే హరీష్ ఆటోలోనే వెళ్ళాలి, లేకపోతే హరీష్ ఒప్పుకునేవాడు కాదు. అంత ప్రాణ స్నేహితుడు అయిపోయారు వాళ్ళు, అంత ప్రాణ స్నేహితుడు వాడు. అలాంటి ప్రాణ స్నేహితుడు మనకి ఎవరికైనా జీవితంలో ఒక్కళ్ళు ఉంటే చాలండి, మన జీవితం అసలు ఎంత అందంగా తీర్చిదిద్దిన జీవితం అవుతుందో అని. కానీ ఈ రోజుల్లో మనకి అంత నిజాయితీగా, అంత అందమైన, అంత మంచి మనసు గల ఫ్రెండ్స్ ఉన్నారా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు ఉన్నారు ఫ్రెండ్స్, లేరు అని లేదు, కష్ట సుఖాలు వింటారు, మన అన్నిట్లో మనతో పాలు పంచుకుంటారు. కానీ మన కోసం వాళ్ళ జీవితాన్ని వదిలేరు అనమాట. వాళ్ళ జీవితం మొత్తం శూన్యం చేసుకొని మన కోసమే బతకడం. అలాగే ఎవరన్నా ఉన్నారా? కనీసం మనం అలా తయారయ్యామా? హరీష్లా మనం ఉండి ఇంకో ఫ్రెండ్కి హెల్ప్ చేసామా? అది కూడా ఆలోచించాలి కదా. ఎంతసేపు అట్నుంచి మనం అడగడం కాదు, ఇటు నుంచి కూడా మనం ఎంత ఇచ్చాం మన ఫ్రెండ్కి విలువ, అది కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి అలాంటి ఫ్రెండ్స్ కోసం మనం వెతుకుదాం. ఉన్న ఫ్రెండ్స్లోనే అలాంటి ఫ్రెండ్ని ఒకళ్ళు తయారు చేసుకుందాం. లేకపోతే మనమే అలా హరీష్ లాగా ఒక ఫ్రెండ్ లాగా ఇంకో ఫ్రెండ్కి తయారైపోదాం కదా. బాగుంది కదా ఇదేను, మనమే అయిపోదాం. మనకి దొరకలేదు, మనమే ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళకి అయిపోదాం. అయితే ఇప్పుడు నిజమైన స్నేహితుడి లక్షణాలు తెలుసుకుందాం. అసలు నిజమైన స్నేహితుడు అంటే ఎవరండి? మీకు ఎవరికన్నా తెలిసిన కామెంట్లో పెట్టి నిజమైన స్నేహితుడు అంటే ఎవరు? ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన విజయాల మీద అసూయ పడనివాడు.
మనం ఎందులో అన్నా ఉన్నత స్థితికి వెళుతున్నాము, ఎందులోనా విజయం సాధిస్తున్నాం అనుకోండి, మనల్ని ఇంకా ఎంకరేజ్ చేసి ప్రోత్సహించి మన పైకి పంపించేవాడు, మనం చూసి బాగా కుళ్ళుకోకుండా సంతోషించేవాడు నిజమైన స్నేహితుడు. ఇన్ కేస్ మనం ఎందులోనూ అపజయాలు, ఫెయిల్యూర్లు వస్తాయనుకోండి, ఎంతమందో నవ్వుతారు మనం చూసి, మంచి పని రెచ్చిపోయారు కదా, ఇలా అయింది కదా అని అనుకుంటారు. వెనకాతలో ముందో మొహం మీద అనేవాళ్ళు ఉంటారు, వెనకాతలు అనేవాళ్ళు ఉంటారు. కానీ అలా నవ్వకుండా మన మీద ఒక కామెంట్ చేయకుండా మన ఓదార్చేవాడు అసలైన స్నేహితుడు. మన పక్కనే నిల్చుంటాడు, కానీ మనం కంట్రోల్ చేయడు. ఎందుకంటే మన మీద జాలి, ప్రేమ, పిచ్చి ప్రేమ అన్నమాట. అందుకని మనల్ని కంట్రోల్ చేయడు. అలాగని మనం చెడ్డదారిలో వెళ్తే మటుకు దవలకు చాలా కంట్రోల్ చేస్తాడు. మంచి దారిలో వెళ్ళి మంచి పని చేస్తున్నాం అనుకోండి, కంట్రోల్ చేయడు. ఓకే ప్రొసీడ్ ప్రొసీడ్ అంటుంటాడు. మా ఫ్రెండ్కి మనలో మన ఎన్నో నచ్చని గుణాలు మనలో ఉండుంటాయి, కానీ ఆ ఫ్రెండ్ మారమని చెప్పడు, ఎప్పుడూ చెప్పడు. తను అడ్జస్ట్ అయిపోతాడు. ఉండని, నాకేం, నా ఫ్రెండ్షిప్ నాకు ముఖ్యం, అతను ఎలా ఉన్నా నాకు పర్వాలేదు అని అనుకునే రకం అన్నమాట. మనల్ని మారమని చెప్పకుండా మనల్ని అలా మనస్ఫూర్తిగా అంగీకరించేవాడు అసలైన స్నేహితుడు. ఇలాంటి వారు చాలా అరుదు, కానీ అక్కడక్కడ ఉన్నారు. ఇన్కేస్ మీకు ఎక్కడ దొరకలేదు అనుకోండి, మీరు వెతకండి, దొరుకుతారేమో అలాంటి స్నేహితులు. దొరకలేదా మీరు అలా మారిపోండి. ఇందాక చెప్పాను కదా, అలా మనం మారిపోదాం. మంచి ప్రాణ స్నేహితుడిగా వదల వాళ్ళని వదలకుండా ఉండేటట్టు మనం మారిపోదాం. నేటి సమాజంలో స్నేహితులు చాలా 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 అవసరం మనకి. ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న సొసైటీలోని మనకి కంపల్సరీగా స్నేహితులు అవసరం. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్షిప్లు అనేవి సోషల్ మీడియా వరకే పరిమితం అవుతున్నాయి. ఇలా పర్సనల్గా అయిన ఫ్రెండ్స్ నాకు ఎక్కడ కనిపించట్లేదు, చాలా తక్కువ మంది అవుతున్నారు. ఇప్పుడిప్పుడు మళ్ళీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్లు అవన్నీ అవుతున్నాయి అనుకోండి, కానీ తగ్గింది అది. కానీ మనకు అలాంటి ఫ్రెండ్షిప్ కావాలంటే ఒక ఫోన్ కాల్ చేయాలి. ఒకళ్ళతో ఒకళ్ళ సంబంధ బాంధవ్యాలను ఏమంటే ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ ఒకళ్ళకొకళ్ళు మర్యాద, గౌరవం, విలువలను ఇచ్చుకుంటూ ఉంటే మనకి మంచి బెస్ట్ ఫ్రెండ్ దొరికిన. స్నేహ సంబంధాలండి జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి. డిప్రెషను, ఒంటరితనము, బెదిరింపులు ఇవన్నీ కూడా మంచి స్నేహితులు ఉన్నారనుకోండి, వాళ్ళలో చాలా చాలా తక్కువ ఉంటాయి. ఉంటాయి, ఇంత ఎక్కువ ఉండవు. కొంతమంది ఎక్కువ ఉంటాయి కదా, అలా ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇదే ఎవరైనా సరేనండి, ఫ్రెండ్షిప్ డే నిన్న అయిపోయింది అనుకోండి, ఇవాళ మీరు వింటున్నారు వీడియో, ఇంకా ఒకరోజు కూడా చేసుకోవచ్చు మన ఫ్రెండ్షిప్ డే. ఆ రోజు అవ్వలేదు, ఏదో బిజీగా ఉంది, రేపు ఇవాళ చేసుకుందాం అని అనుకోవాలి. అయితే ఆ రోజు ఏం చెయ్యాలి, మీరు ఒక ఫోన్ కాల్ చేయండి, మీకు ఇష్టమైన ఫ్రెండ్కి ఒక ఫోన్ కాల్ చేయండి, లేదా ఒక మెసేజ్ పెట్టండి.
అతనికి ఇష్టమైన రీతిలోని మంచి మాటలతో ఒక మెసేజ్ పెట్టండి. లేదు అతను ఫోన్ చేసినప్పుడు ఒక thank you చెప్పండి, ఒకసారి పలకరించండి. అతను ఏమైనా సమస్యలో ఉన్నాడు అనుకోండి, మీ గొంతుకు విని మీ మాట విని సంతోషపడచ్చు కదా. ఈ పలకరింపు, ఈ మాట, ఈ thank you చెప్పడం, ఇవేమన్నా చేసారనుకోండి వాళ్ళ జీవితాన్ని మార్చేయవచ్చు. ఈ మాటలు, మీ మాటలు అవతల వాళ్ళ జీవితాన్ని మార్చేటట్టుగా మీరు మాట్లాడడం గొప్ప అన్నమాట. చూసారా, ఫ్రెండ్షిప్ గురించి ఎన్ని చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. ఫ్రెండ్షిప్ డే నాడే చెప్పుకోవాలే కదా. ఫ్రెండ్స్తో ఇంకా ఎన్ని అవసరాలు, ఎంత మంచి ఫ్రెండ్స్ ఉంటారు, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఇంకా ఇంకా చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు వచ్చేందుకు చాలా చాలా మ్యాటర్ దొరికింది నాకు, నేను చెప్తాను మీకు. తప్పకుండా స్కిప్ చేయకుండా నా వీడియోలన్నీ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో మంచి మాటలు నాలుగు. స్నేహితులు అనేది దేవుడిచ్చిన వరం మనకది, లేకపోతే బహుమతులు, దేవుడిచ్చిన బహుమతులు అనుకుందాం స్నేహితులు అన్నవాళ్ళు. ఈ ఫ్రెండ్షిప్ డే గుర్తుగా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ చిన్న వీడియోని షేర్ చేయండి. వింటారు, వాళ్ళు కూడా పాటించవచ్చు. మీ అందరి జీవితాల్లో కూడా మంచి స్నేహితుడు ఉన్నాడా? ఎవరైనా ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు, మగవాళ్ళైతే మగవాళ్ళు, ఎవరికైనా సరే మంచి స్నేహితులు ఎవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి వాళ్ళ పేరు ఒక్కటి, సరదాగా చూసుకుందాం. ఎంతమందికి ఉన్నారు, ఎంతమంది పెడతారో చూద్దాం. చూసారా, ఇవన్నీ నేను చెప్పదలుచుకునే వాళ్ళ మాటలు ఫ్రెండ్షిప్ గురించిను. తప్పకుండా నేను ఇంకా మా ఫ్రెండ్షిప్, మా కిట్టి పార్టీ, మా ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ డే కలిపి చేసుకుంటాం మేము. కాబట్టి స్కిప్ చేయకుండా అందరి మొత్తం వీడియో అంతా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా? చలో ప్రశ్నలోకి. నేను అడిగిన క్వశ్చన్ ఏంటి? ఒక ఇంట్లో ఫంక్షన్ అవుతుంటే 600 500 మందిని పిలిచారు. దీంట్లోంచి టెంట్ హౌస్లోంచి కుర్చీలు అద్దెకి తెచ్చుకుంటే అని చెప్పాను కదా, 60 అని. అంటే ఇవాళ కూడా మాధవి గారు, వనజ గారు ఇద్దరు పెట్టారు. 60 అంటే 1000లో సగం, అంటే 500 మంది, 500 మంది 500 కుర్చీలో కూర్చోరు. ఇదండి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఎవరు కోయలేని కత్తులు. ఏమిటా కత్తులు? జాగ్రత్తగా ఆలోచించండి, అందరికీ తెలిసిందే, కొంచెం పెద్దవాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఆలోచించి జవాబు పెట్టండి. Thank you.